सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते। या देवी सर्वभूतेषु शान्तिरूपेण संस्थिता।
నమస్తస్యై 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 నమో నమః.
ఓం శాంతి. నమస్తే ప్రేక్షకులందరికీ శరద్ నవరాత్రి యొక్క సందర్భంగా మీ జీవితంలో సుఖము, శాంతి, ఆనందము, ఐశ్వర్యము మరియు విజయంతో నిండుగా ఉండాలి అనేటువంటి శుభ సంకల్పంతో మీ అందరికీ Brahma Kumaris వారి శుభాభివందనలు. ఈ రోజు నుండి మనము ఎంతో ఉన్నతమైనటువంటి మహత్వపూర్ణమైనటువంటి పండుగను జరుపుకుంటూ ఉన్నాము. భారతదేశము ఆధ్యాత్మిక ప్రధాన దేశము. ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, సభ్యతలు మన యొక్క పండుగలలో కనిపిస్తూ ఉంటాయి. మన పండుగలలో ఎన్నో రహస్యాలు అనేటువంటివి నిండి ఉన్నాయి. మరియు ఈ రహస్యాలతో కూడినటువంటి జీవన విధానాన్ని జీవించటానికి గుర్తుగానే మనం ఈ పండుగల్ని జరుపుకుంటూ ఉన్నాము. మరి ఎప్పుడైతే ఈ పండుగల యొక్క అసలైనటువంటి రహస్యాలని తెలుసుకుంటామో అప్పుడు దానికి పుణ్యము, ప్రతిఫలము లభిస్తూ ఉంటుంది. దీని ఆధారంగా మనం ఈ పది రోజులు ఈ నవరాత్రులు మరియు విజయదశమి యొక్క ఆధ్యాత్మిక రహస్యాలని ప్రతిరోజు కొద్ది క్షణాలు విందాము. మరియు ఆ విధంగా తయారవ్వటాని కోసం మన జీవితాన్ని ఒక దేవీ స్వరూపిణిగా మార్చుకోవడానికి కృషి చేద్దాము. నవరాత్రుల్లో నలువైపులా దేవీమా, దుర్గామా, అంబేమా, శక్తిమా, లక్ష్మీమా, సరస్వతీమా ఇలా రకరకాలైనటువంటి పేర్లతో దేవీల్ని, దేవి ఉపాసకులనండి, భక్తులనండి నలువైపులా పిలుస్తున్నారు. ఆ దేవి యొక్క శక్తి స్వరూపాన్ని, శివశక్తి స్వరూపం యొక్క ఆధ్యాత్మిక శక్తిని, చైతన్యతని పొందటాని కోసము సిద్ధి పురుషులు, మహాత్ములు, భక్తులు అందరూ కూడా, దేవి ఉపాసకులు ఒక్కళ్ళే కాకుండా అందరూ కూడా ఆ మాత యొక్క జపాలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, లేదు కీర్తనలు, పాటలు, భజనలు ఇలా ఎన్నో రూపాల్లో దేవి యొక్క ఆహ్వానం చేస్తూ ఉన్నారు. మరియు ఆ దేవి శక్తిని వారి లోపల తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
భారతదేశంలోని ప్రతి పండుగలో కూడా ఎన్నో రకాలైనటువంటి రహస్యాలు ఇమిడి ఉన్నాయి. వాస్తవంగా చూసినట్లయితే సంవత్సరంలో నాలుగు సార్లు మనము నవరాత్రుల్ని చేసుకోవడం జరుగుతుంది. కానీ రెండు గుప్త నవరాత్రులుగా ఉన్నాయి. మరి చైత్రమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ప్రతిపద నుండి నవమి వరకు, అంటే శ్రీరామనవమి వరకు, మరియు ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి ఈ శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో స్పెషల్గా ఈ శక్తి ఉపాసకులు దేవి యొక్క శక్తిని ఆహ్వానించటానికి, వాటిని వారి జీవితంలో తీసుకొని రావటానికి ఈ నవరాత్రుల్ని ముఖ్యంగా ఉపయోగించడం జరుగుతుంది. మరి నవరాత్రుల్లో ముఖ్యంగా ఏమవుతోంది అని అంటే అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పండుగ కూడా మన యొక్క సౌర విధానం ఏ విధంగా ఉంది, ఈ ఎనర్జీస్ ఎలా చేంజ్ అవుతున్నాయి యూనివర్స్లో, వాటి ఆధారంగా ఈ పండుగలు అనేటువంటివి ఉన్నాయి. ఈ సమయంలో చూసినట్లయితే వాస్తవంగా ఎన్నో మార్పులు, ఋతు పరివర్తన అనేటువంటిది జరుగుతోంది. ఋతు సంక్రమణంలో ఎన్నో రకాలైనటువంటి వాతావరణ మార్పులు జరుగుతున్నాయి. ఆ వాతావరణ మార్పులతో అనేక రకాలైనటువంటి రోగాల బానిసలుగా అవుతూ ఉన్నారు మానవులు. అలాంటి రోగాల సమయంలో మనం చూసినట్లయితే ఫ్లూస్ అనండి, వైరల్ ఫీవర్స్ అనండి, ఈ సమయంలో చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అనంటే ఋతు పరివర్తన, ఋతు సంక్రమణంలో ఎన్నో రకాలైనటువంటి శారీరక మరియు మానసిక మార్పులు అనేటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో శరీరాన్ని, మనస్సుని ఆరోగ్యంగా ఉంచటానికి కోసము ఎన్నో రకాలైనటువంటి మనము ఉపవాసాలు చేస్తూ ఉన్నాము. లేదు అని అంటే మంచి మనస్సుని తయారు చేసుకోవడానికి పూజ, ఆరాధన ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాము. దీంతో సౌరశక్తి ఏదైతే లభిస్తోందో, యూనివర్సల్ ఎనర్జీ ఏదైతే లభిస్తోందో దాన్ని పాజిటివిటీలో మార్చడానికి కోసము, ఒక సకారాత్మక శక్తిగా మార్చడానికి కోసము మనం దాన్ని ఛానలైజ్ చేస్తున్నాము. సో ఒక రకంగా చూసినట్లయితే ఈ పండుగ ప్రకృతి పరివర్తన గురించి నేర్పిస్తుంది. మరియు ఇంకొక విధంగా చూసినట్లయితే దేవి ఉపాసకులు దేవిని ఎక్కువగా పూజిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. శివశక్తి స్వరూపిణిగా పేరు పొందినటువంటి దేవి లేదు దుర్గా, సరస్వతి, పార్వతి, అంబ, జగదంబ, ఉమా, కాత్యాయని, గౌరీ ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉన్నాము. ఈ దేవీలందరినీ కూడా అష్టభుజధారిణి అని అష్టభుజాలను, అష్టభుజాలలో అనేక రకాలైనటువంటి అస్త్రశస్త్రాలను చూపించడం జరిగింది. వాస్తవంగా అహింసకులైనటువంటి దేవీలు మరి ఎందుకని హింసాత్మకంగా చూపించడం జరిగింది? నిజంగా వారు హింసిస్తున్నారనే అర్థమా, లేదు దానికి వెనుక ఏదైనా అర్థము పరమార్థం ఉందా?
ఈ అష్టస్వరూపధారి అష్టభుజద్వారి అయినటువంటి దేవికి అష్టభుజాలు ఏవైతే చూపిస్తున్నామో అవి ఆత్మలో ఉన్నటువంటి అష్టశక్తులకు గుర్తుగా చూపించటం జరిగింది. అష్టశక్తుల్ని ఎలా చూపించాలి? ఆత్మలో ఉన్న అష్టశక్తుల్ని అష్టభుజాల రూపంలో చూపించి ఒక్కొక్క భుజంలో కూడా ఒక్కొక్క అలంకారాన్ని చూపించారు. ఒక చేతిలో శంఖం చూపిస్తే ఇంకొక చేతిలో మాలను చూపించారు, జపమాలను చూపించడం జరిగింది. ఇంకొక చేతిలో కత్తి, కటారము, లేదు కమల పుష్పము, కమండలము, ఇలా రకరకాలు చూపించడం జరిగింది. మరి వీరందరినీ వాహనాలు ఏం చూపించాము? కొన్ని దేవీల యొక్క వాహనాలు ఆవును చూపించినట్లయితే కొన్ని దేవీలకి పులి లేదు సింహము, ఇలా భయానక జంతువుల్ని కూడా చూపించడం జరిగింది. అంటే అలాంటి పశు ప్రవృత్తి మన లోపల ఏదైతే ఉందో వాటన్నింటిపైన విజయాన్ని పొందిన దానికి గుర్తుగా దేవిని ఆ విధమైనటువంటి వాహనధారిగా చూపించారు. అలా భయానకరమైనటువంటి భీకర రూపంతో పాటు ప్రసన్న వదనము, ముఖమండలం చాలా పవిత్రతతో తేజోమయంగా ప్రకాశంతో భాసిల్లుతున్నట్టు చూపించాము. మరి అర్థమేంటి? వారి లోపల ఉన్నటువంటి దివ్య గుణాలు ఏవైతే ఉన్నాయో, దివ్య శక్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చూపించటానికి దేవి యొక్క ఈ రూపాలు. మరి దేవీలని నవదుర్గల రూపంలో తొమ్మిది దుర్గల్ని చూపించాము. మరి మనము ఈ అష్టభుజధారిణి అయినటువంటి దేవి యొక్క ప్రతిరోజు రూపమేంటి మరియు ఒక్కొక్క శక్తి యొక్క స్వరూపిణిగా మనం ఎలా తయారు కావాలి, ఆ దేవి ఏ శక్తిని మనకు నేర్పిస్తున్నారు అనేటువంటి జ్ఞానాన్ని ప్రతిరోజు పొందుదాము. మరి రోజు మొదటి రోజు దేవి యొక్క రూపాన్ని మనము శైలపుత్రిగా చూపించటం జరిగింది. మనం కథలో కూడా విన్నట్లయితే శైలపుత్రి గత జన్మలో సతీగా ఉండేటువంటి వారు. ఆ సమయంలో ఆమె శివుణ్ణి వివాహం ఆడదలిచారు. కానీ వారికి తల్లిదండ్రుల నుండి పర్మిషన్ దొరకక ఆ తర్వాత ఆమె శివుణ్ణి వివాహం ఆడిన తర్వాత తండ్రి ఏదైతే పెద్ద యజ్ఞాన్ని తలపెట్టారో ఆ యజ్ఞానికి వెళ్ళటము మరియు అక్కడ ఆమెకు అవమానపరచటము, మాటలతో అవమానపరిచిన దానికి గుర్తుగా ఆమె యజ్ఞంలోకి దూకటము మరియు ఆత్మత్యాగం చేసినట్టు ప్రాణత్యాగం చేసినట్టు చూపించటం జరిగింది. వారి యొక్క రూపమే అంటే ఆ సతీ యొక్క రూపమే నెక్స్ట్ జన్మలో శైలరాజు యొక్క పుత్రిక శైలపుత్రి అని అనటం జరిగింది. అంటే హిమ పర్వతాలు అంటే హిమాలయాలంత శీతలత మరియు పవిత్రతకి చిహ్నంగా శైలపుత్రిని చూపించటం జరిగింది. మరి మన జీవితంలో కూడా ఎవరైనా అమ్మాయిలు పుట్టారనుకోండి, ఇంట్లో ఏమంటారు? లక్ష్మి పుట్టింది అని అంటారు. సో శైలపుత్రి కూడా మహాలక్ష్మి రూపంగా చెప్పడం జరుగుతుంది.
మరి ఇంట్లో ఏమో అమ్మాయిల్ని పుడితే భ్రూణ హత్యలు చేస్తూ ఉన్నారు, అమ్మాయిల్ని సరిగ్గా చూసుకోవట్లేదు. మరి బయట చూస్తే దేవీల దగ్గరకు వెళ్ళి నవరాత్రుల్లో పూజ చేస్తూ ఉన్నారు. మరి ఏమైనా పొంతన కలుగుతోందా? వాస్తవంగా ఈ నవదుర్గలు ఏవైతే ఉన్నాయో మానవుల్లో ఉన్నటువంటి స్పెషల్లీ స్త్రీలో ఉన్నటువంటి తొమ్మిది దశల్ని చూపించటం జరిగింది. సో మొదటి దశనే ఈ చిన్న బాల్య స్వరూపంగా, అంటే లక్ష్మీదేవి యొక్క స్వరూపము శైలపుత్రి పవిత్ర కుమారి రూపంలో చూపించారు. మరి మనం ఈరోజు కేవలం శైలపుత్రికను ఆహ్వానించటము, పూజించటమే కాకుండా మనం కూడా అంత విశాలమైనటువంటి పవిత్రతను మన లోపల తీసుకుని వచ్చి మన జీవితాన్ని చల్లగా, అంటే ఇన్ the sense అన్ని అంగాలపైన కూడా శీతలత మరియు నోటిపైన స్పెషలీ, లేదు మనసులో ఏదైతే కోపం ఉందో, నోట్లో ఏదైతే లేదు, చేతులతో ఏదైతే మనము క్రోధం యొక్క పనులు చేస్తున్నామో వీటన్నిటినీ శీతలపరచుకోవడానికి గుర్తుగా శైలపుత్రి మనకి ఇలాంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. మరి ఇదే సమయంలో మనం చూసినట్లయితే మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణలో మనం బతుకమ్మని కూడా జరుపుకోవడం జరుగుతోంది. బతుకమ్మ ఎంతో ప్రకృతితో మమేకమై చేసేటువంటి పండుగ. ప్రకృతి దగ్గరగా ఉండడానికి గుర్తుగా ప్రకృతి పురుషుడితోనే ఈ విశ్వం తయారైంది అని అంటాము. ప్రకృతి అంటే పంచతత్వాలు మరియు పురుషుడు అంటే ఆత్మ, జ్యోతిర్బిందు స్వరూపము. సో పంచతత్వాలతో మమేకమై జీవించడానికి గుర్తుగానే బతుకమ్మను జరుపుకోవడం జరుగుతుంది. అంటే బ్రతుకును ప్రసాదించేటువంటి దివ్య శక్తి ఈ ప్రకృతి మాత, ప్రకృతి తల్లి. దానికి కూడా గౌరవం ఇచ్చేదానికి గుర్తుగా మనం బతుకమ్మను ఆడుతూ ఉన్నాము. బతుకమ్మ అనగానే రెండు విషయాలు మనకు ముఖ్యంగా గుర్తొస్తాయి. ఒకటైతే పువ్వులు, బతుకమ్మను తయారు చేసేటువంటి ప్రకృతి. రెండోది మనం చేసుకునేటువంటి పలహారాలు. అంటే ఈ పండుగలు మనకు అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి ఒక విశ్వాసాన్ని లేదో అలాంటి అలవాటును నేర్పిస్తూ ఉన్నాయి. మరి మనం చూసినట్లయితే భోజనాలు అందరూ కలిపి తింటూ ఉంటారు. బతుకమ్మ కానివ్వండి, లేదు ఇళ్లల్లో కానివ్వండి, పండుగల రోజు అందరూ కలిపి భోజనం చేయడము, లేదు అందరూ కలిపి సమాజంలో కూడా అందరూ కలిసిమెలిసి ఉండటము. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే బతుకమ్మను ఆడేటువంటి సమయంలో మన దగ్గర అయితే మనం ఇక్కడ బతుకమ్మను ఆడుతూ ఉన్నాము. అదే నార్త్ ఇండియాలో చూసినట్లయితే దాండియా అంటున్నారు, గర్భ అంటున్నారు, రాస్లీలా అని అంటున్నారు, రకరకాల డ్యాన్స్ ఫామ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనకేం నేర్పిస్తూ ఉన్నాయి? కేవలం ఈ డ్యాన్స్ ఫామ్ ఒకటి చేయడమే కాదు, శరీరానికి మూమెంట్ ఇవ్వడం ఇది ఒక్కటే కాదు, కానీ మన సంస్కారాల్ని ఇతరుల సంస్కారాలతో కలుపుకొని నడిచినట్లయితే అప్పుడు మన జీవితమే ఒక సుందరమైనటువంటి నృత్యంగా తయారవుతుంది. అందరితో కలిసిమెలిసి ఉంటూ ఆ తొమ్మిది రోజులైన తర్వాత ఆ బతుకమ్మ తల్లిని, గౌరిని నీళ్లలో నిమజ్జనం చేయడము చేస్తూ ఉన్నాము. అంటే ప్రకృతితో కలిసిమెలిసి జీవించేటువంటి ఒక శుభ సందేశాన్ని ఈ బతుకమ్మ కూడా మనకు అందజేస్తుంది. కాబట్టి మనమందరము ప్రకృతితో మమేకమై జీవించేటువంటి ఒక శుభ సంకల్పాన్ని తీసుకుందాం ఈరోజు. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. మరి ఒక దైవీ శక్తిని కూడా ఆహ్వానిద్దాము. మరి రోజు మొదటి శక్తి అన్ని విషయాలను సంకీర్ణం చేసుకునేటువంటి శక్తి. పవిత్రత ఏదైతే ఉందో అన్ని విషయాల నుండి మనల్ని మనం డిటాచ్ చేసుకోగలుగుతాము. ఎలా అయితే చిన్న పిల్లలు అందరిలో ఉంటూ అన్నిట్లో ఉంటే కూడా వాటన్నిటితో డిటాచ్డ్గా ఉంటారో, అలా మనం కూడా ఈరోజు అన్ని విషయాలలో ఉంటూ కూడా చెడు నుండి మనల్ని మనం డిటాచ్ చేసేటువంటి శక్తిని మన లోపల తీసుకుని వచ్చినట్లయితే మనమే ఆ దేవీ స్వరూపంగా, శివశక్తి స్వరూపంగా మారగలుగుతాము. మరి గుర్తుంటుంది కదా, ఈరోజు కేవలం శైలపుత్రి యొక్క పూజ ఒక్కటే కాదు, మన జీవితాన్ని శీతలంగా పవిత్ర స్వరూపంగా మనోవాక్కాయ కర్మలలో కూడా ఆ డిటాచ్మెంట్ తీసుకుని వచ్చేటువంటి శక్తిని తీసుకుని వచ్చే అభ్యాసం చేద్దాము. ఇలా పది రోజులు నవదుర్గాల యొక్క నవరాత్రుల యొక్క ఆధ్యాత్మిక రహస్యంతో పాటు విజయదశమి రోజు మనం విజయాన్ని ఎలా ప్రాప్తించుకోవాలి, దేనిపైన విజయం పొందాలి అనేటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు ప్రతిరోజు Brahma Kumaris వారు వినిపించడం జరుగుతుంది. తప్పకుండా వీటిని విని మీ జీవితంలో ఆచరిస్తారని భావిస్తున్నాము. మరొకసారి భక్తులందరికీ కూడా నవరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా ఆ దేవి యొక్క ఆశీస్సులు, వరదానాలు ప్రాప్తించాలనే శుభ సంకల్పంతో మరొకసారి అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఓం శాంతి.